హాయ్ ఫ్రెండ్స్, పెసర్లతో లడ్డూలు చేస్తున్నాను. పెసర్లు వేంపుకోవాలి, దోరగా వేంపుకోవాలి. పెసర్లు దోరగా వేంపుకోవాలి. వేగినాయి దోరగా తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. పదిహేను నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి, చల్లారాలి కదా. ఇదే ప్యాన్లో జీడిపప్పు, బాదం పప్పు, కొంచెం నెయ్యి వేసుకొని వేపుకోవాలి. వేపుకోవాలి వీటిని నెయ్యి వేసుకొని. వేగినాయిగా ఇవి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే పెసర్లు తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నాం బెల్లం. పెసర్లు చల్లారినాయి, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇందులో నాలుగు లవంగ ఏలకులు ఇందులో నాలుగు ఏలకులు వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా పట్టుకోవద్దు, ఇలా పట్టుకోవాలి, ఇలా పట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇందులో మిక్సీ పట్టుకున్న పెసర పౌడర్ వేసుకోవాలి. పెసర్ల పౌడర్ వేసుకోవాలి, పెసరపిండి పౌడర్. బాగా కలుపుకోవాలి. బెల్లం కూడా వేసుకోవాలి ఇందులోనే. గ్యాస్ బంద్ చేశాను. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని లడ్డూలాగా ఒత్తుకోవాలి. ఇలా ఇలా ఒత్తుకోవాలి. ఇలా కట్టుకోవాలి లడ్డూలు అన్నీ. పెసర్లతో లడ్డూలు రెడీ అయిపోయినాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పిల్లలకు హెల్దీ కూడా, ఇవి చాలా హెల్దీ. Bye friends.